chandrababu naidu గారు సీఎం ఉండగా, chandrababu naidu గారు సీఎంగా ఉండగా రైతు భరోసా అనే స్కీమే లేదు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ఐదు సంవత్సరాలు రైతు భరోసా అనే స్కీమే లేదు. ఇవాళ ప్రతి సంవత్సరం అక్షరాల యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతన్నలకు మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా రైతన్నల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు పడతా ఉంది. కేవలం ఈ ఒక్క రైతు భరోసా అన్న ఒకే ఒక్క స్కీమ్ ద్వారా మీ బిడ్డ ఈ ఐదు సంవత్సరాలలో నా రైతన్నలకు పంపించిన మొత్తం ముప్పై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు నేరుగా పంపించడం జరిగింది. మారిందల్లా కేవలం ఒకే ఒక వ్యక్తి. మారిందల్లా గతానికి ఇప్పటికీ మారిందల్లా ఒకే ఒక వ్యక్తి. అదే రాష్ట్రం, అదే బడ్జెట్. మారిందల్లా కేవలం ఒక ముఖ్యమంత్రి. యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతన్నలకు అక్షరాల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి చేరడం జరిగింది.